అంబేద్కర్ 67వ వర్ధంతి సందర్భంగా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రం దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహానికి వైసీపీ MLA వెల్లంపల్లి శ్రీనివాస్, దేవినేని అవినాష్ మరియు మేయర్ భాగ్యలక్ష్మి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 67వ వర్ధంతి సందర్భంగా విజయవాడ ఎస్సీసెల్ బోదాల శ్రీనివాస్ గారు ఆ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన స్థానిక శాసనసభ్యులు, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గారు మల్లాది విష్ణు గారు, తూర్పు ఇన్ఛార్జ్ అవినాష్ గారు, నగర మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు, ఎమ్మెల్సీ గారు రూహుల్లా గారు, ఇతర పార్టీ నాయకులంతా కూడా రావడం జరిగింది. ఏదైతే అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను కానివ్వండి, వారి యొక్క ఆలోచన విధానాన్ని కానివ్వండి, పూర్తిగా కూడా అమలు చేసే రాష్ట్రం భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి మనందరూ కూడా అందరికి కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే ఏదైతే అంబేద్కర్ గారు ఆ రోజు బడుగు బలహీన వర్గాలన్నీ కూడా అందరికీ న్యాయం జరగాలని చెప్పిన ఏదైతే ఆ రోజు వారు ఆశించారో ఆ కరెక్ట్గా వాటినే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకొస్తూ వారందరికీ కూడా బడుగు బలహీన వర్గాలు కావచ్చు, అన్నిటికీ ఎస్సీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అందరికీ కూడా చక్కటి న్యాయం చేసే విధంగా కావచ్చు, రాజ్యాంగం ఏదైతే ఆ రోజు మనకి అంబేద్కర్ గారు అందించారో ఆ
అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమం అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా హాజరయ్యాము. అంబేద్కర్ ఆశయాలకి, సిద్ధాంతాలకి ఆయన చూపించిన మార్గంలో ముందుకు సాగుతూ ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ గారి యొక్క ఆలోచన పరంగానే రాష్ట్ర ప్రభుత్వము పనిచేస్తూ ఉంది. అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల వారి కోసం రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలు ప్రపంచవ్యాప్తంగా కూడా మన ప్రజాస్వామ్యము ప్రడవిల్లుతుంది అని అంటే దానికి అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం అని చెప్పని, కాబట్టి వారి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా తూచా తప్పకుండా అమలు చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమాల్ని ప్రజలకు మరింత చేరువయ్యే విధంగా కూడా ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ఈరోజు అంబేద్కర్ గారికి మేమందరం కూడా ఘనమైనటువంటి నివాళులర్పించి ఆయన మార్గంలో ముందుకు సాగుతాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా విజయవాడ నగర ఎస్సీసీల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తప్పకుండా ఈరోజు అంబేద్కర్ గారి ఒక ఆశయాల్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్తూ ఈరోజు పీడబ్ల్యూ గ్రౌండ్స్లో గారు అంబేద్కర్ గారి విగ్రహం పెడతాం చాలా సంతోషం. తప్పకుండా ఆయన నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో అంబేద్కర్ గారి ఒక ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తాం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనకి స్థానిక శాసనసభ్యులు మల్లాది విష్ణు గారు, అలాగే మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, ఎమ్మెల్సీ రహుల్లా గారు, అలాగే తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ గారు, అలాగే ఎస్సీసెల్ ఆధ్వర్యంలో ఇక్కడ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే అంబేద్కర్ గారి ఆశయాలను పుణికిపుచ్చుకొని ఈరోజు మన ప్రీతం నాయకులు ముఖ్యమంత్రి వర్యులు గారు జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ఈరోజు పూర్తి స్థాయిలో అంబేద్కర్ గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది.
ఇదే మార్గంలోన రాబోయే మన నాయకులు కూడా, మన ఉన్న నాయకులు కూడా అందరూ ఇదే బాటలో పయనించాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. నమస్తే.